నమస్తే ఫ్రెండ్స్, విజయసాయిరెడ్డి గారు తన రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. ఇక పూర్తిగా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పారు. రాజ్యసభ ఎంపీ పదవికి రాజీనామా చేయగానే ఆ రిజిగ్నేషన్ను ఇవ్వగానే వెంటనే రాజ్యసభ చైర్మన్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేసేశారు ఆ రిజిగ్నేషన్ని. సో ఆంధ్రప్రదేశ్లో ఒక రాజ్యసభ సీటు ఖాళీ అయింది. మనకి లేటెస్ట్గా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం megastar chiranjeevi గారితో ఆంధ్రప్రదేశ్లో ఖాళీ అయిన ఈ రాజ్యసభ పదవిని భర్తీ చేయబోతున్నారు అన్న ఒక సమాచారం వస్తుంది. భారతీయ జనతా పార్టీ పావులు కదుపుతోంది. భారతీయ జనతా పార్టీ తరఫున రాజ్యసభ పదవి ఆ సీటు ఖాళీ అయిన సీట్ని chiranjeevi గారితో భర్తీ చేయాలని చెప్పి అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఆల్రెడీ ఈ సమాచారం chiranjeevi గారు కూడా చేరవేసినట్టుగా తెలుస్తుంది. అయితే నాకు కొంత సమయం కావాలి, ఎందుకంటే గతంలోనే chiranjeevi గారు చాలా స్పష్టంగా చెప్పారు, రాజకీయాలకు నేను ఇక పూర్తిగా దూరం అయిపోయాను, రాజకీయాల్లో ఇక ఉండబోను అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పిన పరిస్థితుంది. మరి భారతీయ జనతా పార్టీ కొంత ఒత్తిడి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మోదీ గారే స్వయంగా అడిగినట్లుగా తెలుస్తోంది. అయితే మోడీ గారు అడగటంతో కొంత ఆలోచనలో పడ్డారు chiranjeevi గారు కూడా. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య మంచి సఖ్యత ఉంది. ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో కూడా ఇద్దరూ కలిసి అనేక వేదికల్ని పంచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో chiranjeevi గారికి ఎలాంటి ప్రాధాన్యత భారతీయ జనతా పార్టీ ఇస్తోంది, chiranjeevi గారికి ఎలాంటి ప్రాధాన్యత భారతీయ జనతా పార్టీ ఇస్తోంది, ముఖ్యంగా మోదీ గారు chiranjeevi గారికి ఎలాంటి గౌరవం ఇస్తుందో మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. మరొక ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే భారతీయ జనతా పార్టీలో కూడా chiranjeevi గారిని ఆహ్వానిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. నాగబాబు కూడా జనసేనలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. రేపు మాపో ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో కూడా తీసుకునే అవకాశం ఉంది. నాగబాబుని మంత్రిని చేయబోతున్నట్టుగా సమాచారం కూడా ఉంది. ఇప్పుడు chiranjeevi గారు కూడా జనసేన పార్టీ నుంచే అయితే ఇది కుటుంబ పార్టీగా ముద్రపడే అవకాశం ఉంది. ఇప్పటికే అన్ని స్థానాలు కూడా ఒకవైపు కాపులకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్తున్నారు. మరోవైపు chiranjeevi ని నాగబాబుని ఇద్దరిని కూడా జనసేన పార్టీ త్రూ ఏమన్నా పదవులు ఇస్తే కనుక మళ్ళీ కుటుంబ పార్టీ అని చెప్పి బలమైన ముద్ర పడుతుంది. కాబట్టి జనసేన నుంచి కాకుండా భారతీయ జనతా పార్టీ నుంచే chiranjeevi గారికి రాజకీయ అవకాశం మరొకసారి రీ ఎంట్రీ పొలిటికల్గా భారతీయ జనతా పార్టీ నుంచి ఉండబోతుందని ఒక సమాచారం అయితే వస్తుంది. ఇంకా డెసిషన్ పూర్తిగా తీసుకోలేదు. మరి ఏ క్షణమైనా సరే chiranjeevi గారు అంటే వెంటనే ఆ రాజ్యసభ స్థానం అనేది chiranjeevi గారికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా మనకి సమాచారం వస్తుంది. సో chiranjeevi గారికి ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారో కొన్ని ఫోటోలు అయితే ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది గత ప్రభుత్వంలో జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో భీమవరంలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహావిష్కరణ జరిగింది. దాన్ని ఆవిష్కరించింది ప్రధాని మోదీ గారు. ఆ సభలో chiranjeevi గారు కనిపించారు. chiranjeevi గారు ఉండాల్సిందే అని చెప్పి పట్టుబట్టారంట. ఆ వేదిక మీద chiranjeevi గారికి ఎంత గౌరవ మర్యాదలు మోదీ గారు ఇచ్చారు, ప్రధాన స్థానంలో ఉన్నటువంటి మోదీ గారు ఇచ్చారో ఈ ఫోటోను బట్టి మనకి అర్థమవుతుంది. ఇక ఇంకో ఫోటో చూపిస్తాను. గత సంవత్సరం జూన్ నెలలో పద్మ విభూషణ్ రాష్ట్రపతి చేతుల మీదుగా chiranjeevi గారు అందుకుంటున్నారు. సో chiranjeevi గారికి భారతీయ జనతా పార్టీ అంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ గవర్నమెంటే ఉంది. సో ఆ ఎన్డీఏ గవర్నమెంటు chiranjeevi గారికి పద్మ విభూషణ్తో అంటే దేశ అత్యున్నత రెండవ పురస్కారం పద్మ విభూషణ్ ఇచ్చి సత్కరించింది భారతీయ జనతా పార్టీ. అంటే ఇక్కడ క్లియర్గా ఇంకొక రకంగా విశ్లేషణ చేయాల్సి వస్తే భారతీయ జనతా పార్టీ chiranjeevi ని ముందు పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా ఎదగాలని చూస్తోందా? అందుకే గత కొన్ని కొన్ని రోజులుగా chiranjeevi ని అత్యంత గౌరవంగా ఏమన్నా చూస్తుందా? chiranjeevi గారు మళ్ళీ పొలిటికల్గా రీఎంట్రీ ఇస్తే భారతీయ జనతా పార్టీ నుంచే ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఆ భారతీయ జనతా పార్టీ కొంత ఎదుగుదల చేసుకోవటానికి, మరింత పటిష్టం చేసుకోవటానికి chiranjeevi ని ఏమైనా ఉపయోగించుకుంటుందా? దాంట్లో భాగంగానే గత కొన్నాళ్ళుగా మోదీ సఖ్యత ప్రదర్శించడం, ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలన్నీ ఇవ్వటం దాంట్లో భాగమేనా అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. సో మరొకటి, ఇది చూసారా, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, chiranjeevi గారు. ఇది ప్రమాణ స్వీకారం రోజు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రమాణ స్వీకారాలు చేసే రోజున పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసి అయిపోయింది. ఆ తర్వాత అన్నయ్య కూడా ఇక్కడే ఉన్నారని చెప్పి మోదీ గారితో పవన్ కళ్యాణ్ అంటారు. chiranjeevi గారు ఇక్కడే ఉన్నారు, ఇదే వేదిక మీద ఉన్నారని చెప్పి వెంటనే వారి దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ఇద్దరూ కలిసి chiranjeevi గారి దగ్గరికి వెళ్తారు. ముగ్గురు కలిసి ఫోటో దిగారు. ఇద్దరు ఒక పక్క chiranjeevi, మరో పక్క పవన్ కళ్యాణ్, మధ్యలో మోదీ గారు, ఇద్దరిని చేతులు పట్టుకుని ఇట్లా పైకి లేపి జనసేన పార్టీ కార్యకర్తల్లో, మెగా అభిమానుల్లో కొత్త ఉత్సాహం తీసుకొచ్చారు మోదీ గారు. ఈ ఫోటో మనందరికీ తెలుసు ఆ రోజున. ఇది లేటెస్ట్గా ఢిల్లీలో కిషన్ రెడ్డి గారి నివాసంలో సంక్రాంతి సంబరాలు జరిగాయి. ఆ సంబరాల్లో కూడా మోదీ గారు chiranjeevi గారిని ఇన్వైట్ చేశారు. మోదీ గారు, కిషన్ రెడ్డి గారు, chiranjeevi గారు రండి అని చెప్పి. అంటే ఇవన్నీ కూడా చూసుకుంటే భారతీయ జనతా పార్టీకి chiranjeevi గారు ఎంత దగ్గరవుతున్నారు, ముఖ్యంగా మోదీ గారి మనసులో chiranjeevi గారి ఎలాంటి ప్లేస్ సంపాదించుకున్నారు అంటే ఆంధ్రప్రదేశ్లో chiranjeevi త్రూ ఆ పార్టీని బలోపేతం చేసుకోవటానికి ఇటు రాజ్యసభ ఆఫర్ కూడా ఇచ్చి తగిన గౌరవం కల్పించి మనం పార్టీని కూడా బిల్డ్ చేసుకుందాం అన్న ఆలోచనలో చాలా రోజులుగా ఒక స్ట్రాటజీగా పనిచేస్తుంది భారతీయ జనతా పార్టీ అని సమాచారం వస్తుంది. సో ఇవన్నీ చూసిన తర్వాత సో మనకు కూడా అర్థమవుతుంది, ఆయన ఒకవేళ ఎంట్రీ ఇస్తే కొంత ఆయన సెంటర్లో ఉన్నారు, డెసిషన్ తీసుకోలేదు chiranjeevi గారు. ఒకవేళ తీసుకుంటే భారతీయ జనతా పార్టీ త్రూ ఆయనకి రాజ్యసభ వస్తుంది. అట్ the same time Bharatiya Janata పార్టీని కూడా ఆంధ్రప్రదేశ్లో బిల్డ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ భవిష్యత్తులో రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తే ఇటు భారతీయ జనతా పార్టీ, జనసేన రెండు ఇప్పుడు ఆల్రెడీ కూటమిలో ఉన్నాయనుకోండి, ఆ తర్వాత ఒకవేళ తెలుగుదేశం పార్టీతో ఏమన్నా బ్రేకప్ చెప్తే గనక, పరిస్థితులు అట్లా మారితే గనక బీజేపీ జనసేన కలిసి ఒక కూటమిగా ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో పోటీ చేస్తాయి. జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నుంచి chiranjeevi గారు. సో మెగా ఫ్యాన్స్తో ఒక సరికొత్త ఉత్సాహంతో పోటీలోకి దిగే అవకాశం కూడా ఉండొచ్చు. సో ఏది ఏమైనా కావచ్చు, భవిష్యత్ అవసరాల దృష్ట్యానే మోదీ గారు chiranjeevi కి అత్యంత ప్రాధాన్యమిచ్చి భారతీయ జనతా పార్టీలోకి ఇన్వైట్ చేస్తున్నట్టుగా సమాచారం. సో చూద్దాం దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందనేది. సో ఒత్తిడైతే ఉందంట chiranjeevi గారికి, మరి ఆయనే ఫైనల్గా డెసిషన్ తీసుకోవాలి. ఏం డెసిషన్ తీసుకుంటారో చూడాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం మరి భారతీయ జనతా పార్టీ ప్రయత్నాలకు సంబంధించి chiranjeevi గారు ఏం డెసిషన్ తీసుకుంటారో చూడాలి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.